మనకు పేడ ఎరువు, మనకు పశువుల పేడ అనేది ప్రధాన పొలంలో ట్రక్కులు ట్రక్కులు వేయడం వల్ల లాభాల కంటే నష్టాలే ఎక్కువగా ఉంటాయి. అవి ఎందుకు? ఈ పశువుల పేడ అనేది మనం పంటల్లో ఎంత వేయాలి, ఎంత వేసినప్పుడు మనకు దీనివల్ల దీనివల్ల లాభాలు ఉంటాయి, మనకు ఎంత మోతాదులో పశువుల పేడ ఏ విధంగా వాడుకోవాలి, పంటను బట్టి ఈ పశువుల పేడ మోతాదు అనేది మారుతూ ఉంటుందా? ఇంకా మనకు చాలా వరకు సింపుల్గా చెప్పాలంటే జ మనకు పండ్లు, అవి యాపిల్ కావచ్చు, దానిమ్మ కావచ్చు, ఇలాంటి పండ్లన్నీ కూడా చాలా ఆరోగ్యానికి ఇచ్చినప్పటికీ కూడా జ్వరం వచ్చినప్పుడు ఈ యొక్క పండ్లు తినడం వల్ల లాభాల కంటే నష్టాలు ఎక్కువగా కలుగుతాయి. అలాగే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఈ పేడ ఎరువు ఇవ్వడం వల్ల జరిగేటువంటి నష్టాలు ఏంటిది, అలాగే ఈ పేడ ఎరువుని ఏ విధంగా వాడుకున్నప్పుడు మనకు నేల యొక్క సేంద్రియ కర్బనం పెరుగుతుంది, అలాగే నేల యొక్క సేంద్రియ కర్బనం అనేది పెరగాలంటే ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, ఈ పేడ ఎరువు వల్ల కాకుండా ఇంకా ఆల్టర్నేట్ పద్ధతుల ద్వారా దేని వల్ల సేంద్రియ కర్బనాన్ని పెంచవచ్చా, ఈ కర్బన శాతం లేకపోవడం వల్ల మనకు ఎటువంటి నష్టాలు ఉంటాయి, అసలు నేలలో ఈ కర్బన శాతం ఎంత ఉండాలి, ఈ ఎంత కర్బన శాతం ఉన్నప్పుడు మనకు పోషకాల లభ్యత అనేది పెరుగుతుంది, ఈ పోషకాల లభ్యత పెరగడం వల్ల పంట దిగుబడి బాగుంటుంది. ఇలా చాలా రకాల ముడిపడి ఉన్న అంశాలన్నింటిని కూడా ఈ వీడియోలో నేను కొంచెం క్లారిటీ ఇస్తాను. దాంతోపాటుగా మన ఛానల్లో నేల యాజమాన్యం అనే ప్లేలిస్ట్లో హండ్రెడ్ పర్సెంట్ వీటి గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ప్రతి విషయం గురించి కూడా, కర్బనం అంటే ఏంటిది, సిఎన్ అంటే ఏంటిది, అలాగే దాంతోపాటుగా మనకి పిహెచ్ అంటే ఏంటిది, ఈసీ అంటే ఏంటిది, అసలు నేల అంటే ఏంటిది, నేల లోపల ఉండేటువంటి మైక్రోబయోమ్ అంటే ఏంటిది, మైక్రో డైవర్సిటీ అంటే ఏంటిది, ఈ సాయిల్ ఫుడ్ వెబ్ అంటే ఏంటిది, ప్రోటోజోవా అంటే ఏంటిది, నెమిటోడ్స్ అంటే ఏంటిది, దాంతోపాటు ఈ బ్యాక్టీరియా అంటే ఏంటిది, ఫంగస్ అంటే ఏంది, ఆల్గే అంటే ఏంది, ఇలా ప్రతి దాని గురించి కూడా మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ యూట్యూబ్లో ఏ విధంగా తయారైందంటే ఒక మంచి ఎడిటింగ్ ఉండి మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెడితే హండ్రెడ్ పర్సెంట్ విచ్చలవిడిగా రైతులు షేర్ చేస్తున్నారు. అది కాదు మీకు కావాల్సింది. రైతు అనే వ్యక్తి ఈ ఆరు సంవత్సరాల్లో సోషల్ మీడియా ప్రభావం వచ్చిన తర్వాత నష్టపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఖచ్చితంగా ఇలాంటి టెక్నికల్ ఇన్ఫర్మేషన్ని రైతు చేర్చుకోలేకపోవడం, అర్థం చేసుకోలేకపోవడం, షేర్ చేయకపోవడం. కాబట్టి ఈ వీడియో ప్రతి చూసే ప్రతి ఒక్క రైతు కూడా హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా ఎప్పుడో ఒకప్పుడు ఉపయోగపడుతుంది. ఈ వీడియో వరకు నేను ఎక్కడ అడగలేదు, ఈ రోజు అడగడానికి కారణం ఏంటంటే అనవసరమైన విషయాల మీద ఎక్కువగా ఫోకస్ పెడుతున్నాడు రైతు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ అర్థమయ్యేంత వరకు వీడియో చూడండి, హండ్రెడ్ పర్సెంట్ కామెంట్ చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న కూడా కామెంట్ చేయండి, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, పక్క రైతు ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం వల్ల మాత్రమే రైతు యొక్క అభ్యు అభ్యున్నతి అనేది సాధ్యపడుతుంది. ఇక టాపిక్లోకి వెళ్ళిపోవడం. Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను మీ రవి. ఈ రోజు ఈ వీడియోలో చెప్పాను కదా సేంద్రియ కర్బనం. అసలు ఈ సేంద్రియ కర్బనం ఏంటంటే ఏంటంటే ఈ నేల యొక్క కర్బన శాతం అనేది ఏదో ఒక్కరోజు పేడమట్టి వేయడం వల్ల, ఒక్కరోజు పచ్చి పచ్చిరొట్ట వేయడం వల్ల పెరిగేదైతే హండ్రెడ్ పర్సెంట్ మన ఈ సేంద్రియ కర్బనం ఈ రోజు పడిపోయేది కానే కాదు. ఇది ఏర్పడాలంటే కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది. సేంద్రియ కర్బనం అనేది ఒక మొక్క అనేది భూమిలో కలిసిపోయిన తర్వాత అది కర్బనంగా పూర్తి స్థాయిలో కర్బనంగా మారాలంటే పూర్తి స్థాయిలో సేంద్రియ కర్బనంగా స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్గా పెరగాలంటే ఖచ్చితంగా కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది, కొన్ని కనీసం కొన్ని పదుల సంవత్సరాలైనా పడుతుంది. ఏదో ఒక సంవత్సరంలో సేంద్రియ కర్బనం పెంచుతా, ఈ పలానా మంది వేస్తే సేంద్రియ కర్బనం పెంచుతా అంటే అస్సలు ఛాన్సే లేదు, అసలు ఆ విధంగా పెరగదు. సేంద్రియ కర్బనం రెండు రకాలు, నేను గత వీడియోలో చెప్పాను కదా, ఒకటి లాబైల్ ఆర్గానిక్ మ్యాటర్, రెండు స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్. ఈ లాబైల్ ఆర్గానిక్ మ్యాటర్ ఏంటి ఏంటంటే తాత్కాలికమైనది, ఏదో టెంపరవరీగా పంట వరకు కాపాడుతుంది, కాపాడి ఆవిరైపోతుంది, లేదంటే గాలిలో కలిసిపోతుంది, ఆగమైపోతుంది, కథం. దానివల్ల పెద్దగా పంట నెక్స్ట్ పంటలో ఉపయోగం అనేది ఉండదు. రెండోది వచ్చేసి స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్. ఇది మనకు నేలలో జీరో పాయింట్ వన్ పర్సెంట్ వరకు ఉన్నప్పుడు కొంతవరకు, సారీ వన్ పర్సెంట్ వరకు ఉన్నప్పుడు జీరో పాయింట్ వన్ కాదు, జీరో పాయింట్ సెవెన్ నుంచి వన్ పర్సెంట్ వరకు ఉన్నప్పుడు పంటలకు మనకు సాధారణమైన దిగుబడి అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఆ విత్తన స్వభావాన్ని బట్టి, ఆ విత్తనం యొక్క క్యాపబిలిటీని బట్టి సాధారణమైన దిగుబడి రావడం జరుగుతుంది. ఇది అత్యధికంగా నాలుగు పర్సెంట్ వరకు ఉంటే మాత్రం ఆ భూమికి తిరుగులేదని అర్థం. మనకు గ ఒకసారి గమనించుకుంటే మనకి ఎరువులు వేయడం వల్ల, ఏదో మనకు సేంద్రియ కర్బనాన్ని ఇచ్చేటువంటి హ్యూమిక్ యాసిడ్, సీవుడ్ ఇవన్నీ వేయడం వల్ల సేంద్రియ కర్బనం పెరుగుతుంది అనుకుంటారు. ఇదంతా లా లా మనకు లాబైల్ ఆర్గానిక్ మ్యాటర్, అంటే టెంపరవరీ ఆర్గానిక్ మ్యాటర్. కానీ కంటిన్యూషన్లో భూమిలో ఆర్గానిక్ కార్బన్ అనేది పెంచదు. భూమిలో ఆర్గానిక్ కార్బన్ పెరగాలంటే కొన్ని వందల సంవత్సరాలు ఒక కర్బన పదార్థం ఏదైనా సరే, పెంటమట్టి కావచ్చు, చెట్లు కావచ్చు, ఆకులు కావచ్చు, జంతువుల శరీరాలు కావచ్చు, ఇంకా ఏదైనా సేంద్రియానికి సంబంధించినటువంటి కర్బన పదార్థాలు ఏదైనా భూమిలోకి వెళ్ళి అవి డీకంపోజ్ చేసి డీకంపోజ్ చేయగా డీకంపోజ్ చేయగా కార్బన్ కార్బన్ డైఆక్సైడ్ విడుదలయ్యి పూర్తిగా కంపోజ్ అయిపోయిన తర్వాత ఏర్పడేదే స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్. దీనికి కొంత టైం టైం పడుతుంది. ఇది స్టేబుల్, ఇది ఎప్పటికీ భూమిలోనే ఉంటుంది, ఇది అంత తొందరగా ఆవిరైపోదు, అంత త్వరగా ఖర్చు అయిపోదు. కాబట్టి ఈ విధమైన స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్ పెరగాలి. ఇక పేడ ఎరువు విషయంలోకి వచ్చేసరికి ఇది లాబైల్ ఆర్గానిక్ మ్యాటర్ కిందకి వస్తుంది. దీనివల్ల లాభాల కంటే నష్టాలు ఎక్కువగా ఉంటాయి. పేడ ఎరువు డైరెక్ట్గా ట్రక్కులు ట్రక్కులు భూమిలో వేయడం వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ భూమి యొక్క స్వభావం దెబ్బతింటుంది. ఎందుకో చెప్తా చూడండి. ఇది డైరెక్ట్గా భూమిలో వేసినప్పుడు పచ్చిపేడలో అత్యధికంగా తేమ శాతం ఉంటుంది, దాంతోపాటుగా ఎక్కువ మోతాదులో పోషకాలు ఉంటాయి. ఈ ఎక్కువ మోతాదులో పోషకాలు ఉండడం వల్ల ప్రతి దానికి ఒక కార్బన్ అండ్ నైట్రోజన్ రేషియో అనేది ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రతి ఒక్క మెటీరియల్కి, ఆర్గానిక్ మెటీరియల్కి కార్బన్ రేషియో అనేది ఒకటి ఉంటుంది. మనకు మొక్కల్లో కావచ్చు, జంతువుల్లో కావచ్చు, ప్రతి దాంట్లో కూడా. దీనివల్ల మనకు వచ్చే నష్టం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని యొక్క కార్బన్ రేషియో అనేది ఇరవై ఐదు పర్సెంట్ నుంచి ఇరవై ఐదు twenty five is to one is నుంచి థర్టీ ఇస్ట్ వన్ వరకు ఉంటుంది. అయితే ఇక్కడ ఈ సేంద్రియ ఆ భూమిలో ఉన్నటువంటి మన నేలలు ఆల్రెడీ సూక్ష్మజీవులు అనేది లేకుండా ఆల్రెడీ పూర్తిగా నిస్సారం అయిపోయి ఉన్నాయి. ఇక్కడ సూక్ష్మజీవుల కౌంట్ కానీ లేదంటే మనకు బ్యాక్ ఫంగస్ల యొక్క కౌంట్ కానీ చాలా తక్కువగా ఉంది. ఈ సేంద్రియ పేడమట్టిని భూమిలో వేసినప్పుడు వీటిని డీకంపోజ్ చేయడానికి బ్యాక్టీరియాస్ వాటిపైన దా పడి తింటున్నప్పుడు ఈ బ్యాక్టీరియా సర్వే కావాలంటే ఖచ్చితంగా నత్రజని అనేది అవసరం. సిఎన్ రేషియో అని చెప్పాను కదా, నత్రజని అనేది కూడా కావాలి. కానీ ఇక్కడ ముప్పై ఐదు పర్సెంట్ ఆ సి కార్బన్కి one one is to one one పర్సెంట్లో నైట్రో నైట్రోజన్ ఉంది కదా, ఇక్కడ ఈ నైట్రోజన్ లేకపోవడం వల్ల ఇది సరిగ్గా డీకంపోజ్ అనేది అవ్వదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ డీకంపోజ్ అనేది సరిగ్గా అవ్వదు. ఈ లోపే మనం ఖచ్చితంగా రసాయన ఎరువులు వేస్తూనే ఉంటాం. ఖచ్చితంగా ఏది పూర్తిగా పేడమట్టి వేసైతే ఎవరు పంట పండించరు, ఖచ్చితంగా రసాయనాలు కూడా వేస్తుంటారు. దానివల్ల మళ్ళీ ఇవి ఇన్యాక్టివ్ అవ్వడం, అది కంపోజ్ అవ్వకపోవడం, దాంతోపాటుగా ఈ యొక్క ఫైటోటాక్సిటీ ప్రభావం వల్ల, ఈ ఫైటోటాక్సిటీ అంటే ఏం లేదు, ఇవి డీకంపోజ్ అయ్యే క్రమంలో ఈ పేడ ఎరువులో ఎక్కువ మోతాదులో అమోనియా ఉంటుంది. ఈ అమోనియా రిలీజ్ అవ్వడం వల్ల ఎక్కువగా హీట్ అనేది జనరేట్ అవుతుంది జనరేట్ అవుతుంది ఈ ఇవి కుళ్ళిపోయే క్రమంలో ఎక్కువగా హీట్ అనేది జనరేట్ అవ్వడం వల్ల మనకు మొక్క కాండం దగ్గర నల్లగా చనిపోవడం, ఈ మొక్కలు అనేది వడలిపోయి చనిపోవడం, రే లేత వేర్లు అనేవి బ్లాక్ కలర్లో బర్న్ అవ్వడం. మీరు దీన్ని ఎక్కడ చూస్తారంటే బాగా వరి పొలాల్లో చూస్తారు. వేర్లు అనేది మనం అట్లనే డీకంపోజ్ కాకముందుకే దున్ని నాటు పెట్టినప్పుడు వేర్లు నల్లగా అయ్యి సల్ఫర్ ఇంజూరీ వచ్చి చచ్చిపోతుంటాయి. దీనికి కారణం ఏంటంటే ఇవి పూర్తిగా డీకంపోజ్ అవ్వలేకపోవడం. ఈ పూర్తిగా డీకంపోజ్ అవ్వకపోవడం వల్ల ఈ టైంలో కొంతవరకు చెడు ఫంగస్లు, చెడు బ్యాక్టీరియాలు కూడా ఇక్కడ పెరిగే అవకాశం ఉంటుంది. ఏరోబిక్ కండిషన్స్ అనేది పెరగకుండా ఉంటుంది. దీనివల్ల నష్టం ఎంత ఉంటుందంటే చాలా వరకు తీవ్రమైన నష్టం ఇక్కడ డెవలప్ అయ్యే ఒకటి ఫైటోటాక్సిటీ ప్రభావం ఉంటుంది, రెండు నేల యొక్క ఉద్గారాలు అనేవి పెరిగిపోతాయి, మూడోది వచ్చేసి మనకి ఇక్కడ ఈ పశువుల పేడలో డైరెక్ట్ షోయింగ్ చేసినప్పుడు కొన్ని రకాల చెడు ఫంగస్లు కూడా ఉంటాయి. దాంతో పాటుగా కలుపు మొక్కల గింజలు ఉంటాయి. పశువులు అనేది కలుపు మొక్కలను తింటాయి కదా, ఈ కలుపు మొక్కల యొక్క గింజలు అనేది అరగకుండా డైరెక్ట్ పేడ ద్వారా వస్తుంది. దీనివల్ల కలుపు అనేది పెరిగిపోతుంటుంది. ఈ కలుపు పెరగడం, రెండోది నేల యొక్క సారం దెబ్బతినడం, మూడోది వచ్చేసి ఇవి టెంపరవరీ. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇది పెంటమట్టి అనేది టెంపరవరీగా మాత్రమే సేంద్రియ కర్బనాన్ని పెంచుతుంది. కాబట్టి ఈ మూడు రకాల నష్టాలు అనేది ఉంటుంది. అయితే మనం నిజంగా పెంటమట్టి వాడకూడదు అంటే హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవాలి. కానీ ఏ విధంగా వాడుకోవాలంటే ఇదే పెంటమట్టిని కంపోస్ట్ రూపంలోకి మార్చి వాడుకోవడం వల్ల నేలలో డీకంపోజ్ చేయించే బదులు మీరు ప్రత్యేకంగా బ్యాక్టీరియాస్తో కానీ ఫంగస్తో కానీ డీకంపోజ్ చేయించి వీటిని కంపోస్ట్ రూపంలోకి మార్చి నేలలో ఇవ్వడం వల్ల ఏమేమి లాభాలు ఉంటాయో చెప్తున్నాండి. ఇక్కడ కంపోస్ట్ చేసే క్రమంలో ఈ బ్యాక్టీరియాస్ అనేది దాని మీద పడి తింటున్నప్పుడు మనం ఆర్టిఫిషియల్గా బ్యాక్టీరియాస్ ఇచ్చి దీనికి కనీస కావాల్సినటువంటి తేమ, ఎన్విరాన్మెంట్, వాతావరణాన్ని క్రియేట్ చేసినప్పుడు ఇవి దా వాటి పని అవి చేసుకుంటూ వాటిని డీకంపోజ్ చేస్తుంటాయి. ఈ డంక్ డీకంపోజ్ అయ్యే క్రమంలో వీటి యొక్క ఉష్ణోగ్రత అనేది డెబ్బై నుంచి ఎనభై డిగ్రీల వరకు చేరుతుంది. మనకు అందుకే పెంటమట్టిలో చేయబెడితే వేడిగా ఉంటుంది, చాలా అంటే చాలా హీట్ జనరేట్ అవుతుంది. ఇంత హీట్ జనరేట్ అయినప్పుడు ఏమవుతుందంటే ఈ కలుపు మొక్కల యొక్క గింజలు అలాగే చెడు కారకమైనటువంటి బ్యాక్టీరియాలు రెండు కూడా చనిపోతాయి, రెండు కూడా నాశనం అయిపోతాయి. అప్పుడు మనకి ఈ కంపోస్ట్ని ప్రధాన పొలంలో జల్లుకున్నప్పుడు మనకు దీని యొక్క ప్రభావం అనేది తక్కువగా ఉంటుంది. ఇక్కడ కూడా లాబైల్ ఆర్గానిక్ మ్యాటరే ఉంటుంది, కానీ ఇది స్టేబుల్ తొందరగా స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్గా కన్వర్ట్ అవుతుంది. ఇది మనకు పచ్చిపేడ ఎరువుతో పోల్చుకుంటే మనకు కొంతకాలం పెంటక పెంటకుప్పల్లో డీకంపోజ్ అయిన ఎరువుతో పోల్చుకుంటే ఇది చాలా వరకు ఆర్గానిక్ కార్బన్ని క్రియేట్ చేయగలుగుతుంది. దాంతోపాటుగా నీటిని పట్టి ఉంచడం, దాంతోపాటుగా దీంట్లో మనం బ్యాక్టీరియాస్ ఇస్తున్నాం కదా, ఇవి చాలా ఎక్కువగా డెవలప్ అవ్వడం వల్ల వానపాములు పెరగడానికి, సాయిల్ యొక్క బయోడైవర్సిటీ, మైక్రోబయో మైక్రోబయోమ్ అనేది ఏర్పడడానికి, మొక్క వేరు వ్యవస్థ చుట్టూ రైజోఫేగి సర్కిల్ ఏర్పడడానికి, వీటన్నిటికీ కూడా ఇది చాలా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ ఇది ఇక్కడ స్టే స్టేబుల్ చేయబడింది కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ స్టేబుల్ చేయబడుతుంది. దీంట్లో ఇంకొక బెనిఫిట్ చూసుకున్నట్లయితే ఈ యొక్క అమోనియా రిలీజ్ అనేది అవ్వదు. ఎందుకంటే ఇక్కడ తయారయ్యే క్రమంలోనే ఈ కార్బన్ అనేది విడిపోయే క్రమంలో మనకు అమోనియా అనేది ఇక్కడే గాల్లో కలిసిపోతుంది. ప్రధాన పొలంలో వేసినప్పుడు చాలా వరకు తక్కువ మోతాదులో అసలు విడుదల కాదు, అమోనియా అనేది రిలీజ్ కాకపోవడం వల్ల మొక్కలు ఫైటోటాక్సిటీ ప్రభావానికి గురికావు. రెండోది వచ్చేసి మనకు సేంద్రియ కర్బనం అనేది భూమిలో సారీ పేడమట్టి అనేది భూమిలో వేయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి కార్బన్ అనేది ఆక్సిజన్తో చర్య జరిపి ఫాస్ట్గా కార్బన్ డైఆక్సైడ్గా ఆవిరైపోయి కొద్ది మోతాదులో కార్బన్ మాత్రమే భూమిలో మిలుగుతుంది. అదే ఇక్కడ బ్యాక్టీరియాస్ తోటి మనం ఫంగస్లతోటి కంపోస్ట్ చేసుకోవడం వల్ల మనకు కార్బన్ డైఆక్సైడ్ కూడా ఎక్కువగా విడుదల కాదు. దీనివల్ల వాతావరణం యొక్క టెంపరేచర్ కూడా పెరగదు. చాలా వరకు కంపోస్ట్ చేసుకుని వాడుకోవడం వల్ల సేంద్రియ కర్బనం పెరుగుతుంది. దాంతో పాటుగా చాలామంది సేంద్రియ కర్బనం అనేది ఏదో ఎరువులు వేయడం వల్ల పెరుగుతుంది అనుకుంటారు, కానీ ఎరువులు వేయడం వల్ల పెరగదు. సేంద్రియ కర్బనం అనేది స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్ అనేది మొక్క క్రియేట్ చేస్తుంది. మీరు ఒకసారి జమాయిలు, పామాయిలు ఇలాంటి తోటలు చూసుకుంటే కొంతకాలం తర్వాత ఒక ఆరు ఏడు సంవత్సరాల తర్వాత పంట తీసేస్తే అక్కడ ఎక్కువ మొత్తంలో కర్బన మెటీరియల్స్ ఏం పడవు. అది ఆకులు అలములు పెద్దగా ఏం పడవు. మామూలుగా మనం వేసేటువంటి పచ్చి రొట్టెలతో పోల్చుకుంటే చాలా తక్కువ పడతాయి. కానీ దాంట్లో టూ టు త్రీ పర్సెంట్ వరకు ఆర్గానిక్ కార్బన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఎందుకు ఇంక్రీజ్ అవుతుందంటే ఈ పెద్ద పెద్ద వృక్షాలు ఏం చేస్తాయంటే ఎక్కువ మోతాదులో ప్రోటీన్ భూమిలో పంపించినప్పుడు ఆ ప్రతి మొక్క చుట్టూ కూడా రైజోఫేగిస్ వేరు వ్యవస్థ చుట్టూ రైజోఫేగిస్ సర్కిల్, మైకోరైజా ఇలా ఉంటాయి, సూక్ష్మజీవులు అనేది ఉంటాయి. ఇవన్నీ కూడా మొక్క ద్వారా వచ్చేటువంటి ఫుడ్ను తీసుకొని వీటిని నేలలో సేంద్రియ కర్బనంగా స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్గా బిల్డ్ చేస్తాయి. కాబట్టి అక్కడ చాలా కాలం వరకు ఈ ప్రక్రియ జరుగుతుంది కాబట్టి ఆటోమేటిక్గా కావాల్సినంత ఆర్గానిక్ కార్బన్ విడుదలవుతుంది. ఎప్పుడైతే మొక్క యొక్క కిరణజన్య సంయోగక్రియ బలంగా ఉంటుందో అప్పుడు మొక్క స్వతహాగా కార్బన్ని రిలీ తయారు చేయగలదు. మొక్క స్వతహాగా నేలలో కర్బన శాతాన్ని పెంచగలదు. మనం పైనంగా ఆర్టిఫిషియల్గా ఈ రొట్ట రూపంలో కానీ పేడమట్టి రూపంలో కానీ వీటి రూపంలో ఇచ్చిన దానికంటే కూడా స్వతహాగా మొక్క ఎక్కువగా తయారు చేసుకోగలదు. దీన్నే అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే మాత్రం చాలా టెక్నికల్ ఇన్ఫర్మేషన్ మీకు అందుతుంది. ఖచ్చితంగా ఈ వీడియోలో మీకు ఏదైనా అర్థం కాకపోతే ఖచ్చితంగా మళ్ళీ కామెంట్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఖచ్చితంగా ప్రతి కామెంట్కి రిప్లై ఉంటుంది. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా ఈ వీడియోలో కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రశ్నకైతే సొల్యూషన్ దొరుకుతుంది. కొంచెం డిలే అయినా కూడా హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రశ్నకైతే సొల్యూషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుంది. ఇక ఈ పచ్చిరొట్ట ఎరువుల వల్ల కూడా మనకు ఆర్గానిక్ కార్బన్ పెరుగుతుంది. దాన్ని మంచిగా ఇంకా బలంగా మొక్కను పెంచినప్పుడు మొక్క వేరు వ్యవస్థ ద్వారా వెళ్ళిపోయేటువంటి ప్రోటీన్ల ద్వారా ఇంకా ఎక్కువ మోతాదులో కార్బన్ అనేది తయారవుతుంది. ఈ గ్లూకోజ్ అనేది భూమి లోపలికి వెళ్ళిపోయి దాన్ని డీకంపోజ్ చేసి కార్బోహైడ్రేట్స్ అనేవి డీకంపోజ్ అయ్యి మళ్ళీ ఎక్కువ మోతాదులో, చాలా పెద్ద టాపిక్ ఇది, ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, ఈ వీడియోస్ కూడా చూడండి ఒకసారి. చూస్తే మీకు నేల యొక్క సేంద్రియ కర్బనం అర్థమైపో అర్థమవుతుంది. ఇక ఈ హ్యూమిక్ యాసిడ్ ఇలాంటివి వాడుకోవాలంటే వాడుకోండి, ఇబ్బంది ఏం లేదు. వీటి వల్ల స్టేబుల్ ఆర్గానిక్ కాదు, ల్యాబైల్ ఆర్గానిక్ మ్యాటర్ క్రియేట్ అవుతుంది. ఇది కొంతవరకు స్టేబుల్ ఆర్గానిక్గా కన్వర్ట్ అవ్వడానికి, సూక్ష్మజీవులు పెరగడానికి, ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవ్వడానికి ఇవి యూజ్ అవుతాయి. కానీ ఇవి శాశ్వతం అయితే కాదు. ఇవి వాడుతూ ఉండండి. వీటితో పాటు శాశ్వతమైన కర్బనాన్ని పెంచడానికి కంపోస్టు, బ్యాక్టీరియాస్, స్లర్రీ ఇలాంటివి వాడుకోండి. ఇలాంటివి వాడినప్పుడు నేల యొక్క సేంద్రియ కర్బనం పెరుగుతుంది. మీకు వీటికి సంబంధించినటువంటి పరిపూర్ణమైన గైడ్ కోసం, ఈ కంపోస్ట్ ఏ విధంగా తయారు చేసుకోవాలి రైతు స్థాయిలో అన్నదాని ఇన్ఫర్మేషన్ కోసం మన తెలుగు యువరైతు టీంని కన్సల్ట్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు కావాల్సినటువంటి అన్ని రకాల బ్యాక్టీరియాస్ కానీ, అన్ని రకాల ఫంగస్లు కానీ, ఏ విధమైన సపోర్ట్ అయినా మన తెలుగు యువరైతు అయితే ఖచ్చితంగా చేస్తుంది. ఖచ్చితమైన పంట షెడ్యూల్ కోసం, ఖచ్చితమైన పంట యొక్క మేనేజ్మెంట్ కోసం, ఖచ్చితమైన పంట యొక్క యాజమాన్యం కోసం తెలుగు యువరైతు టీంని కన్సల్ట్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు నాణ్యమైన శాశ్వతమైన సొల్యూషన్స్ అనేది మన తెలుగు యువరైతు తెలియజేస్తుంది. తక్కువ పెట్టుబడిలో ఎక్కువ లాభం తీయడమే మన తెలుగు యువ- యువరైతు యొక్క ముఖ్య ఉద్దేశం. దిగుబడి మాత్రమే కాదు, లాభం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ దిశగా అడుగులు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క రైతన్న కూడా ఖచ్చితంగా షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.